సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత్రి, ఉత్తమ తెలుగు ఉపాధ్యాయురాలు శ్రీమతి రావుల కిరణ్మయి గారు రచించిన ఔదార్యం అనే కథల సంపుటి నుండి ఉగాది ఉషస్సు అనే కథ విందాం. విందాం మరి. కథ పేరు ఉగాది ఉషస్సు. రచయిత్రి శ్రీమతి రావుల కిరణ్మయి గారు. సునంద బాల్కనీలో కూర్చుని టీ తాగుతూ తనకెదురుకుండా ఉన్న ప్లాట్నే చూస్తూ దీర్ఘంగా ఆలోచిస్తోంది. సునంద, ఏమిటి ఏదో దీర్ఘాలోచనలో ఉన్నట్టున్నావు? ఏమిటో అది నాకు చెప్పచ్చుగా అన్నాడు లోపల నుంచి న్యూస్ పేపర్ని పట్టుకుని బయటికి వచ్చిన చంద్రం పక్కనే ఉన్న చైర్లో కూర్చుంటూ. ఏం లేదండి, ఆ ఎదురుగా ఉన్న ప్లాట్లోని సుభద్రమ్మ గారు రామశాస్త్రి గారి గురించి ఆలోచిస్తున్నాను అంది టీ తాగడం పూర్తవడంతో ఖాళీ కప్పు కింద పెడుతూ. వాళ్ల గురించి నువ్వు ఆలోచించేదే ఉంది. మనం ఈ ప్లాట్లోకి చేరుతున్నప్పుడే ఈ ఆనంద్ విహార్లో ఉంటున్న ఇరవై కుటుంబాలను గురించి ఈ అపార్ట్మెంట్స్ ప్రెసిడెంట్ గారు రమణ గారు చెప్పినప్పుడు వీరిని గురించి కూడా చెప్పారు కదా. వాళ్ళు చాలా ముభావంగా ఉంటారు, ఎవరైనా పలకరిస్తే తప్ప మాట్లాడరు అని, మొత్తానికి మృదు స్వభావులే కానీ అంత కలివిడిగా మాత్రం ఉండేవారు కాదు అని చెప్పారా లేదా? అయినా ఆయన చెప్పాడని కాకపోయినా మనం చేరినప్పటి నుంచి కూడా గమనిస్తున్నాం కదా వాళ్ళ ధోరణిని. మొన్నటికి మొన్న ఇక్బాల్ గారి పాప షమీం బర్త్డేలో అందరం ఎంత బాగా ఎంజాయ్ చేశాం. కానీ ఆ దంపతులు మాత్రం కూర్చున్న చోటు నుంచి కనీసం లేవనైనా లేదు. పెద్దవాళ్ళు కదా, లేచి వచ్చి ఆ పాపని ఆశీర్వదిస్తే వీళ్ళ సొమ్ము ఏం పోయిందని. సరే, వాళ్ళు మత పట్టింపు వల్ల అలా ఉన్నారు అని అనుకుందామంటే పార్టీకైతే వచ్చారు కదా. ఇక నిన్నటి విషయమే చూడు, హోలీ పండుగ సంబరాల్ని చిన్నవాళ్ల నుంచి పెద్దవాళ్ల వరకు ఆడ మగ కులము మతము అనే భేదం కూడా లేకుండా రంగులు చల్లుకుంటూ ఎంత బాగా ఆడుకున్నాం. వీళ్ళు ఆడకపోయినా ప్లాట్లోంచి బయటికి తొంగి చూడనైనా చూడలేదు. అలాంటి వారిని గుర్చి నువ్వు నేను ఆలోచించేదేమీ లేదు. కానీ ఈరోజు మన మ్యారేజ్ డే కాబట్టి నువ్వు తొందరగా లేచి త్వరగా స్నానం చేసి రెడీ అయితే అలా గుడికెళ్ళొద్దాం, సరేనా అన్నాడు తెచ్చుకున్న న్యూస్ పేపర్ను చదవబోతూ. అది కాదండి, వాళ్ళని చూస్తే ఏదో డిప్రెషన్లో ఉన్నట్టు కనిపిస్తున్నారండి. అదేదో తెలుసుకుని మనం పరిష్కరించగలిగితే వాళ్ళు మామూలుగా మారతారేమోనని అంది సంశయిస్తూ. చూడు సునంద, వాళ్ళు వాళ్ళిద్దరి పిల్లలు కులాంతర మతాంతర వివాహాలు చేసుకుని వెళ్ళిపోయినప్పటి నుంచి కూడా అలాగే ఉంటున్నారని, అందుకే ఇక్కడి వారెవరూ వాళ్ళని గురించి పెద్దగా పట్టించుకోవడం మానేశారని కూడా చెప్పారు కదా రమణగారు అన్నాడు పేపర్తో సహా కుర్చీలోంచి లేవబోతూ. ప్లీజ్ కాసేపు కూర్చోండి అంది లేస్తున్న చంద్రాన్ని మళ్ళీ కూర్చోబెడుతూ. కాస్త నేను చెప్పేది వినండి. మీరన్నట్టు రమణగారు అందరి గురించి టూకీగా చెప్పారు. అలా చెబుతూనే మేమంతా ఒకే కుటుంబంలో అన్ని పండుగలు, బక్రీదు, క్రిస్మస్, దసరా మొదలుకొని జాతీయ పండుగల వరకు ఎంతో సంతోషంగా జరుపుకుంటాం. మీరు కూడా ఎటువంటి భేషజాలకు పోకుండా మాతో అలాగే ఉండాలి. అలా అయితేనే ఈ ఆనంద్ విహార్లో చేరండి అని కండిషన్ పెట్టాడు కదా. మరి అలాంటప్పుడు వీళ్ళిద్దరినీ మాత్రం ఎందుకు వదిలేస్తున్నారో చెప్పండి అంది చంద్రం కళ్ళలోకి సూటిగా చూస్తూ. సునంద, వాళ్ళు వయసైపోయిన వాళ్ళు. ఈ పరిస్థితుల్లో వారిని ఈ కారణం చూపెట్టి ప్లాట్ ఖాళీ చేయించడం సబబు కాదని, ఆ విధంగా చేయలేకపోయామని మన పక్క ప్లాట్ శైలజ గారు నీతో చెప్పారు కదా. అయినా నీవు ఈరోజు పొద్దు పొద్దున్నే ఇంతగా వారి గురించి నాతో వాదన చేయడం ఏం బాలేదోయ్ అని సామరస్యంగానే అన్నా ఈ విషయాన్ని వదిలేస్తే మంచిదన్నట్లు, వాదించే ఓపిక లేదు అన్నట్లు అతని మొహం స్పష్టంగా చెబుతోంది. అతని తీరును గమనించిన సునంద, వాదన కాదండి, ఆవేదన. ఇలా ఎవరికి వారు మహానగరాల్లో ఆకాశ హర్మ్యాల్లో ఉంటూ మన చుట్టూ గిరిగీసుకుని బ్రతకడం వల్లనే మన పక్క ప్లాట్లో ఏం జరుగుతోంది, ఎవరుంటున్నారు, ఎలా గడుపుతున్నారు అని కనీస అవగాహన కూడా లేకుండా బిజీ బిజీ లైఫుల్లో తామే కాలానికంటే వేగంగా పరిగెత్తడం వల్లే డిప్రెషన్ చావులతో పాటు దుండగుల విధ్వంసాలు కూడా పెరుగుతున్నాయని సర్వేలు వెల్లడిస్తున్నాయి. సరే, మీకు ఇష్టం లేదు కాబట్టి ఈ విషయం వదిలేద్దాం. కానీ మనిద్దరం గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ఆ దంపతుల ఆశీస్సులు కూడా తీసుకుందామండి అంది సునంద కింద పెట్టిన టీ కప్పును చేతిలోకి తీసుకుంటూ. ఇదేమిటో కొత్తగా అన్నాడు ప్రశ్నార్థకంగా చంద్రం. కొత్తే ఉందండి, మన వాడకు దూరంగా ఉన్నాం కాబట్టి అంది సునంద. సరే సరే, నీ మాట ఎందుకు కాదనాలి, వెళ్ళు త్వరగా రెడీ అవు అనడంతో ఆనందంగా చేతిలోని కప్పుతో లోపలికి నడిచింది సునంద. ఆమె వెళ్ళిన వైపే చూస్తున్న చంద్రంలో తను చెప్పినది కూడా నిజమేనేమో అనిపించసాగింది. సునంద చంద్రములు గుడికి వెళ్ళొచ్చిన తర్వాత సుభద్ర రామశాస్త్రి గారి ప్లాటుకు వెళ్ళి మల్లెపూలు తెచ్చి బొట్టు పెట్టి ఇచ్చింది. పూజ గదిలో నుంచి కావచ్చు గంటధ్వని వినిపిస్తోంది. రామశాస్త్రి గారిని అడగాలని అనుకునే లోపలే ఆ ధ్వని వినిపించడంతో పూజలో ఉన్నారని అర్థం చేసుకుని మిన్నకుండిపోయారు. తర్వాత ఒక చేతిలో హారతి పళ్ళెం, మరో చేతిలో గంట ఊపుతో రామశాస్త్రి గారు లోలోపలే ఏదో మంత్రాన్ని ఉచ్చరిస్తూ కదులుతున్న పెదాలతో హాల్లోకి అడుగుపెట్టారు. సుభద్రమ్మ గారు మేమిద్దరం హారతి తీసుకోగానే ఆయన వెళ్ళిపోయారు. ఇంతలో సుభద్రమ్మ గారు రెండు కప్పుల్లో టీ తీసుకొచ్చారు. వద్దనేంతలోపే రామశాస్త్రి గారు తీసుకోండి బాబూ అనడంతో త్వర త్వరగా కానిచ్చి ఇద్దరినీ ఆశీర్వదించమని ఆ దంపతులకు నమస్కరించబోగా రామశాస్త్రి గారు వద్దమ్మా అని వారించి దూరంగా జరిగారు. అదేమిటి బాబాయ్ గారు, మీ ఆశీస్సుల కోసమే మేము వచ్చాం. మీరిద్దరూ మమ్మల్ని ఆశీర్వదిస్తే మా తల్లిదండ్రులే మమ్మల్ని ఆశీర్వదించారు అని అనుకుంటాం అంది సునంద. అవునండి, మంచి మనసున్న వాళ్ళు తమవారు కాకపోయినా నమస్కరించడం తప్పేం కాదు అన్నాడు చంద్రం రామశాస్త్రి దగ్గరగా వెళ్ళి. ఇద్దరినీ కలిపి నిల్చోబెట్టి నమస్కరించి వారి ఆశీస్సులు తీసుకుని వచ్చేశారు. అప్పుడు ఆ వృద్ధ దంపతుల కళ్లల్లో సన్నటి నీటి చారికలు కనిపించడం సునంద కంట పడకుండా పోలేదు.
ఆ రోజు ఆదివారం ఆనంద విహార్లో అందరూ ఉగాది పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి అనే చర్చతో సమావేశమయ్యారు. కవి సమ్మేళనమని ఒకళ్ళు, అంత్యాక్షరి అని మరొకరు, ఇలా ఎవరికి తోచినవి వాళ్ళు చెప్పడం మొదలుపెట్టారు. అందరూ చెప్పడం ముగియగానే చంద్రం లేచి సుభద్రమ్మ గారు రామశాస్త్రి గారిని ప్రస్తావించగానే అందరి కళ్ళు వాళ్ళని వెతకసాగాయి. కానీ వారెవరికీ దొరకలేదు. చూసారా, మనం వాళ్ళు వచ్చింది లేనిది కూడా గమనించలేదు. ఒకే చెట్టుపై ఉంటున్న పక్షుల్లాంటి వాళ్ళమైన మనం వారిని ఇలా వదిలివేయడం వల్లే ఒంటరి వారే ఆవేదనకు లోనవుతున్నారు. మొదట్లో మా సునంద చెప్పినప్పుడు నేను కూడా తేలిగ్గానే కొట్టిపడేశాను. వారి స్వభావరీత్యా అలాగే ఉంటారని, వారిని మార్చలేమని. గాని పది రోజుల నుంచి మేము మా తీరిక సమయంలో వాళ్లతో ఏర్పరచుకున్న సాన్నిహిత్యం వల్ల ఎంతో మార్పు వాళ్లలో గమనించాం. చివరికి అర్థమైంది ఏమిటంటే, వాళ్ళిద్దరూ వారి పిల్లలు వారి పట్ల చూపిన నిరాదరణ, ఆ పిల్లలు చేసిన పని వల్ల కృంగిపోతున్నారు. వారిని అలాగే వదిలేస్తే డిప్రెషన్ బారిన పడి వారు ఏదైనా ప్రమాదానికి గురి కావచ్చు అనగానే, దానికి మనం ఏం చేయగలమండి అన్నాడు గోవర్ధనం గారు లేచి. అదేనండి నేను మిమ్మల్ని అందరినీ ఆలోచించమనేది అన్నాడు చంద్రం. ఇదంతా విని రమణ గారు లేచి, చంద్రం గారు చెప్పినట్టు మన వల్లే జరిగే పని అయితే అందరం చేయూతనిద్దాం అనగానే ఒళ్ళో కూర్చోబెట్టుకున్న పాపను అలాగే ఎత్తుకుని జైల్సింగ్ గారు లేచి, మీరు ఇంతగా చెబుతుంటే కాదనే వాళ్ళు ఎవరున్నారండి, మేం తప్పక సహకరిస్తాం అన్నాడు మళ్ళీ కూర్చుంటూ. సమావేశం తర్వాత చర్చికి వెళ్లాలని బైబిల్తో పాటు వచ్చిన జోసెఫ్ గారు లేచి, తోటి వారిని ప్రేమించమని, అందరిలోనూ దైవాన్ని దర్శించమనే కదా ఏ మత గ్రంథమైనా ఏ దైవమైనా ప్రబోధించేది అన్నాడు భక్తితో బైబిల్ను గుండెలకు హత్తుకుంటూ. అందరూ తన అభిప్రాయానికి సుముఖత వ్యక్తం చేయడంతో చంద్రం తన ఆలోచనను చెప్పడం మొదలుపెట్టాడు. సుభద్రమ్మ గారు, రామశాస్త్రి గారు ఇద్దరు వయోవృద్ధులు. ఈ తరుణంలో వాళ్ళకి మేమున్నాం అనే ఆలంబన కావాలి. వారి పిల్లలు ఉండి ఉంటే అది దొరికి ఉండేది కావచ్చు. కానీ వారి దురదృష్టం వల్ల అలా జరగలేదు. నిజానికి వారి పిల్లలు చేసింది పొరపాటు కాదు. కానీ తల్లిదండ్రులతో మాట మాత్రమేనా చెప్పకుండా ఎవరికి వాళ్ళు తమ జీవితాన్ని నిర్ణయించుకోవడం ఆ దంపతులను బాధపెట్టింది. అందువల్ల సంఘజీవుల్లా నివసించే మనం మన తోటి వారిని అలా వదిలివేయడం భావ్యం కాదు. అందరి మంచిని కోరుకుని అందరిలోనూ మంచిని చూడగలిగినప్పుడు మనమందరం కూడా మంచిగా ఉండగలుగుతాం అని గాంధీ గారు చెప్పినట్లు ఆనంద విహార్లో ఉంటున్న మనమందరం కూడా వారి పట్ల ఉదాసీనంగా ప్రవర్తించకుండా చిరునవ్వుతో వారు ఎదురైనప్పుడు తల వంచి తల తిప్పుకోకుండా పలకరిస్తూ వారి అనుభవాలు, జ్ఞాపకాలు మాలాంటి వారికి ఆదర్శ మార్గాలు అన్న భావనతో మనం వ్యవహరిస్తే వారికి కొంతైనా స్వాంతన, ఊరట కలిగి ఉత్తేజితులవుతారు అని అనిపిస్తోంది. అందుకే ఈ ఉగాది నాడు వారి అభిరుచి మేరకు వారికి చేతనైన పనిని వారి చేత చేయించాలని సంకల్పించాను.
దానికి మీరందరూ అనుమతించాలి అని ముగించగానే పాషాగారు లేచి, మేం ముందే చెప్పాం కదా భాయి, మా సహకారం పూర్తిగా ఉంటుందని అనడంతో అందరూ కలిసి సుభద్రమ్మ గారిని, రామశాస్త్రి గారిని కలిసి మాట్లాడి వారిని ఆనాటి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసేటువంటి బాధ్యత కూడా సునంద దంపతులకే అప్పగించడంతో సునంద మనసు చాలా తేలికపడింది. మార్చి ముప్పైవ తేదీన విశ్వావసు నామ సంవత్సర ఉగాది సాయంకాలం ఆరు గంటలకు ప్రకృతి సెలవు తీసుకోగా విశ్వావసు సంవత్సరంలో తొలిసారిగా నులివెచ్చని గాలులు విరిసి విరియని మల్లెల గుబాళింపుతో ఘుమఘుమలాడుతున్న సాంప్రదాయ పిండి వంటల వాసనతో, ఎటు చూసినా పచ్చ పచ్చని మామిడాకుల తోరణాలతో ఆనంద విహార్ గ్రౌండ్ ఫ్లోర్ ప్రాంగణమంతా విశ్వావసు సంవత్సరానికి స్వాగతం పలుకుతూ చక్కగా ముస్తాబైంది. శాస్త్రి గారు పట్టు ధావతిపైన పట్టుకండువ, నుదుటిన విభూతి రేఖలు ధరించి చేతికి కట్టుకున్న కొత్త కంకణాలతో పంచాంగాన్ని తిరగవేస్తూ పంచాంగ పఠనం చేశారు. అటు తర్వాత అక్కడ చేరిన వాళ్ళందరికీ కూడా సుభద్రమ్మ గారు తాను స్వయంగా చేసిన షడ్రుచుల ఉగాది పచ్చడి మోదుగు ఆకుల దొప్పల్లో పెట్టి ఇస్తుంటే సునంద మరి తతిమ్మ ఇద్దరు ముగ్గురు అందరికీ పంచారు. షడ్రుచులలోని వేప చేదు, వగరు, పులుపులు సైతం ఆనాటి సాయంత్రం వారికి కొత్త బెల్లం తీయదనాన్నే అందించింది. సుభద్రమ్మ రామశాస్త్రి గారిలో వికృతి విషాద ఛాయలు పోయి విశ్వావసు సంవత్సరపు వెలుగులు వారి కళ్లల్లో కనిపించసాగాయి. కాకి బలగమట్లు మనుష్య జాతి ఎంత కూడి ఉన్న ఎడల వసుధైక కుటుంబమై మమతలన్నీ విరిసి మేదిని వర్ధిల్లు అంటూ సునంద వినిపించిన కవిత అక్కడున్న అందరినీ ఆలోచింపచేసింది. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత్రి శ్రీమతి రావుల కిరణ్మయి గారు రచించిన ఔదార్యం అనే కథల సంపుటి నుండి ఉగాది ఉషస్సు అనే కథ విన్నాం. ఈ యాంత్రిక జీవనంలో ఈ రకమైనటువంటి బాధలు పడుతున్నటువంటి వృద్ధులు మనకి మన చుట్టూ ఉన్న సమాజంలోనూ, మన చుట్టూ ఉన్నటువంటి అపార్ట్మెంట్లలోనూ లేదా మన కాలనీలోనూ కనిపిస్తూ ఉంటారు. అలాంటి వాళ్లను పలకరించి వారిలో ఉన్నటువంటి స్తబ్దతను, జీవితం పట్ల విముఖతను పోగొట్టి వాళ్ళని కనీసం మనలో కలుపుకునే ప్రయత్నం చేస్తే వారి భావి జీవితం ఎంతో చక్కగా కొనసాగడానికి మనందరం కూడా సహకరించిన వాళ్ళం అవుతాం. అదే వారి జీవితాలలో ఉగాది ఉషస్సు అవుతుంది అనేటువంటి చక్కని నీతిని అందించిన కథను రచించినటువంటి ప్రముఖ రచయిత్రి శ్రీమతి రావుల కిరణ్మయి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ రేపటి భాగంలో మరొక మంచి ఆణిముత్యం లాంటి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.